ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ఏదో కోటి సంతకాలంట. నాకు సిగ్గేస్తుంది. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోటి సంతకాలంటే ఎందుకయ్యా మీ కోటి సంతకాలు అని నేను అడుగుతున్నా. అదే 5 సంవత్సరాలు మీరు పరిపాలనలో అలా అనొచ్చు, ఆ ప్రభుత్వంలో మీరు కూడా ఉన్నారని నన్ను కూడా అనొచ్చు. కానీ ఆ రోజు చేతులు ముడుచుకొని ఊరికే కూర్చొని ఆ రోజు ఊరికే వచ్చిన దానికే ఈ రోజు ఆ ప్రభుత్వం బాగలేక ఈ ప్రభుత్వంలో మన ప్రభుత్వంలో వచ్చినందుకు కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈ కోటి సంతకాలు ఎందుకయ్యా? ఆ రోజుల్లోనే 5 సంవత్సరాల్లో మీరు మంచి పనులు చేసిండి, ఈ కోటి సంతకాలు అవసరమా అని నేను అడుగుతున్నా. ఈ కోటి సుళ్ళు కోటి ఇది సంతకాలు వద్దు. మీరు ఈ గ్రామానికి వెళ్ళేటప్పుడు చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కోటి సంతకాలకు వచ్చారు, ఇవన్నీ పనికిరావు, ఈ సంతకాలు మేము పెట్టిన పథకాలు సూపర్ 6 సూపర్ హిట్ అయింది, ధైర్యంగా చెప్పుకునే బాధ్యత మనకుంది. కాబట్టి ఈరోజు ఛాలెంజ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఛాలెంజ్, వాళ్ళ చేయకోకున్న పనులు మనము చేసి నిరూపిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇవి కాకుండా రాబోయే రోజుల్లో కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా 12 చెరువులకి నీళ్లు అందిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి త్వరలోనే 12 చెరువులు నీళ్లు అందించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నా. అది కాకుండా ఈరోజు చూడండి, పామిడి నుంచి గత 2014-19లో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 170 కోట్లతో పైప్ లైన్ ఈరోజు టెండర్ ప్రకటిస్తే గత ప్రభుత్వం పాలకులు అది తుంగలో తొక్కి ఊరికే కూర్చోబెడితే, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 250 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేయించిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. గత పాలకులు చేయని పని మనము చేస్తున్నాం. ఈరోజు కేసీఆర్ అన్న పదే పదే అంటున్నాడు, మీరు ఛాలెంజ్ విసరండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ నాయకుడికైనా కూడా ఛాలెంజ్ విసరండి. ఉదాహరణ కాసాపురం గుత్తి రోడ్డు, అదేవిధంగా కాసాపురం బ్రిడ్జి, ధర్మవరం గేటు, రేపు రాబోయే రోజుల్లో 12 చెరువుల నీళ్లు. అదేవిధంగా మన ముస్లిం సోదరులు కూడా ఈరోజు అక్కడ మైనార్టీ కాలేజీ కట్టించింటే మన తెలుగుదేశం ప్రభుత్వం.